మరి ఈ సమావేశం ఏర్పరచడానికి కారణం మీరందరూ కూడా ఏకమై మరి మన అభ్యర్థి అయిన చంద్రశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆశ, ఆకాంక్ష, మరి దాన్ని నెరవేరుస్తారని పూర్తి నమ్మకంతో నేనున్నా. మరి అలాగే సభా వేదికపై ఉన్న అందరికీ, ఉద్యమకారులకి, మరి కార్మిక సోదరులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి నిర్ణయం అనేది ఎలా ఉండాలో మీ అందరికీ తెలుసు. గత రెండు పర్యాలు కూడా మనం చేయలేకపోయినాం. అప్పటి వ్యవస్థ వేరు, అప్పటి రాజకీయాలు వేరు. ఇప్పుడు మనకున్న అండదండలు మనకున్నాయి. పుట్టు పూర్వోత్తరము తెలిసిన మన చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఎంఆర్ఎఫ్ అంటేనే దాని రూపురేఖలు మార్చే శక్తి, సత్తా ఉన్న నాయకుడు చంద్రశేఖర్ గారు.
జగ్గారెడ్డి గారి నాయకత్వం.
కాబట్టి అలాంటి నాయకుడు ఎప్పుడైనా ఏమైనా పని చేయాలంటే పట్టుదల ఉండాలి, దేనికైనా సిద్ధంగా ఉండాలి అనే గుణాలు కలిగిన వ్యక్తి మన మధ్యలో ఉండడం నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. చిన్నదాన్ని కూడా వదిలిపెట్టకుండా యజమాని నిలదీసి మరి వంగి వంగి పని చేసి వాళ్ళు పని చేసుకున్నారు తప్ప కార్మిక సోదరులకు ఒక్క పని కూడా చేయలేరు. మాటలు తప్ప చేతలు చేయలేని వ్యక్తులను మనం చూసినాం. మరి మన పులిలాగా ఉన్న చంద్రశేఖర్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్తే మన భవిష్యత్ ముందులో బాగుపడతారనే విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఏదైనా మన చేతిలో ఉంది, ఆయుధం మన దగ్గర ఉంది. ఆయుధాన్ని సరిగ్గా ఉపయోగిస్తే తప్పకుండా మరి మీరందరూ కూడా ఎంఆర్ఎఫ్ లో మీకు ఏది కావాలన్నా, ఏ రాత్రి పిలిచినా, ఏ పగలు పిలిచినా, ఏ నిమిషమైనా మీ ముందు ఉండే వ్యక్తి మరి మన అభ్యర్థి. మరి అభ్యర్థిని గెలిపించుకోవాలంటే మీరందరూ కూడా నేను ఇప్పటికి ముందే చెప్పిన, పులి ఉన్నాడు మన ముందే, గుర్తు కూడా పులిలాగా మరి మనం గుర్తు ఎన్నుకున్నాం. ఆ పులి భయపెట్టేయాలని పులి కాదు, పని చేసే గుణం ఉన్న వ్యక్తి, పని చేసే తత్వం ఉన్న వ్యక్తి, మన గుర్తు ఉన్న వ్యక్తి. మరి మీరందరూ కూడా తప్పకుండా ఇక్కడ మరి చాలా కాలాతీతం అయిపోయింది. నాకు ఆఫీస్లో వేరే పనుల వల్ల కొంచెం లేట్ కావడం జరిగింది. మా అండదండలు తప్పకుండా చంద్రశేఖర్ గారి గారి వెంబడి ఉంటాయి. మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి, ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా ఉంటున్నాయి. జగ్గారెడ్డి కూడా మరి సంపూర్ణమైన మద్దతు ఇస్తూ మీ అందరికీ ధైర్యం ఇస్తూ మరి ఉంటున్నారు. కాబట్టి ఈసారి మీరందరూ కూడా ఒకే పట్టుదలతో ఉండి మరి అత్యధిక మెజార్టీతో పులి గుర్తుకు ఓటేసి మరి గెలిపిస్తారని, మీ జీవితాలను మీ చేతిలోనే తీర్చిదిద్దే విధంగా తయారు కావాలని తెలియజేస్తూ, ఏ సమస్య ఉన్నా తప్పకుండా నేను కూడా వెంబడి ఉంటాను. మరి ప్రభుత్వం ఎలక్షన్ చైర్మన్ గా నేను ఉన్నాను కాబట్టి మీ అందరికీ ఇస్తున్నాను. ఏ పనైనా చేసుకుందాం, తప్పకుండా మనందరం కూడా ఏకధాటిగా ఉండి అత్యంత మెజార్టీ మీ చేతుల ద్వారానే పులి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.